హాయ్ అండి, నేను మీ భవ్యని. Welcome back to Attamma kitchens. ఈరోజు మనం చాలా సింపుల్గా టేస్టీగా ఉండే ఈ moon biscuits అచ్చం బేకరీ స్టైల్స్లో ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నాను. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో స్టెప్ బై స్టెప్గా చెప్తాను. ఈ వీడియోని ఫుల్గా చూడండి. మరి దీని ప్రాసెస్ ఏందో చూసేద్దాం రండి. ఇప్పుడు ముందుగా నేను ఒక కప్పు వరకు పిండిని తీసుకుంటున్నానండి. కాబట్టి అదే కప్పుతోటి సమానంగా కప్పు వరకు చక్కెరని తీసుకొని మిక్సీ జార్లో వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని ఆ పౌడర్ని వేసుకోవాలి. ఒక కప్పు పౌడర్ వేసుకుంటున్నాం కాబట్టి దానికి అరకప్పు వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు చక్కెర పౌడర్ మరియు నెయ్యిని రెండింటిని కొద్ది కొద్దిగా కలుపుతూ చేతితో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండి అనేది పొడి పొడిగా ఉంటే ఇప్పుడు కాస్తంత మళ్ళీ నెయ్యిని యాడ్ చేసుకొని ఇలా మొత్తం పూర్తిగా ఈ మిశ్రమాన్ని కలపండి. ఇది స్పూన్తో కాకుండా విస్కర్తో కూడా కలుపుకోవచ్చు. ఇది మధ్యలోకి ఈ మిశ్రమం అనేది ఇరుకుతుంది కాబట్టి ఇలా స్పూన్ తోటి బాగా కలిపితే మంచి కలర్ వస్తుంది, అలాగే మంచి టెక్స్చర్ వస్తుంది. ఇలా కలిపేసరికి ఒక క్రీమీ మిశ్రమంగా తయారవుతుంది.
ఇప్పుడు దాంట్లో ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోవాలి. మీ దగ్గర మైదా లేకపోతే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు.
దీంతో పాటు చిటికెడు ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా అనేది ఆప్షన్ మాత్రమే అండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలపండి. పిండిని కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇలా చేత్తో పట్టగానే ఇలా ముద్దలాగా రావాలి. ఒకవేళ ముద్దలా రాకపోతే కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ కలుపుకోవాలి. అలా కలిపితే మన పిండి చపాతి ముద్దలాగా సాఫ్ట్గా తయారవుతుంది. చూడండి, ఇలా ముద్దలాగా రావాలి. ఎక్కడ పల్చగా కాకుండా ఇలా మరీ గట్టిగా కాకుండా మన పిండి అనేది స్మూత్గా ఉండాలి. ఇలా డివైడ్ చేస్తే పిండి అనేది ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో రావాలన్నమాట. కాబట్టి ఈ విధంగా ఉండాలి పిండి అనేది. అప్పుడైతే మన moon biscuits చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇలా పక్కకు పెట్టేసి ఇప్పుడు ఒక చపాతీ పీట కానీ లేదనుకుంటే మన వెజిటేబుల్స్ కటర్ బోర్డు ఉంటుంది కదా, దాంతో కానీ ఇలా మనం రోల్ చేసుకోవాలన్నమాట. ఇలా చేత్తో కానీ ఇలా రోలర్తో కానీ ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇలా చేత్తో ఒత్తుకున్నారంటే మనకి ఈ చేతు అచ్చులు పడుతుంది కాబట్టి ఇలా రోలర్ తోటి ఇలా సాఫ్ట్గా సమానంగా ఈ విధంగా అనుకోండి. చపాతీలాగా పలుచగా కాకుండా బాగా మందంగా కాకుండా ఇలా మీడియంగా రోల్ చేయాలి. ఇప్పుడు బాటిల్ మూత కానీ లేదా షార్ప్ గిన్నె లేదా గ్లాస్తో కానీ ఇలా తీసుకొని పిండిని ప్రెస్ చేస్తే మనకి మూన్ బిస్కెట్ షేప్ అనేది వస్తుంది. మొదట కొంచెం కష్టంగా అనిపించినా షేప్ రాకపోయినా రెండోసారి నుంచి చాలా ఈజీగా కట్ అవుతాయి. ఇలా అన్ని బిస్కెట్స్ని ఈ విధంగా షేప్లా కట్ చేసుకోండి. ఒక స్టీల్ ప్లేట్ లేదా కేక్ గిన్నెని తీసుకోండి. ఆ ప్లేట్ మీద కొద్దిగా నెయ్యి లేదా నూనెను కూడా రాసి ఇలా గ్రీస్ చేసుకోండి.
మనం ముందే కట్ చేసుకున్న ఈ moon biscuits ఒకటి ఒకటిగా ఇలా ప్లేట్లో సెట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో ఉప్పు వేసి ఒక 5-10 నిమిషాల వరకు బాగా వేడయ్యేంత వరకు హీట్ చేసుకోండి. స్టాండ్ లేకపోతే ఒక గిన్నెను ఇలా బోర్లా వేసి స్టాండ్లా కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ బిస్కెట్స్ ప్లేట్ని కడాయి లోపల పెట్టేసేయండి. మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మాత్రం ఒక 20 నుంచి 30 నిమిషాల వరకు బేక్ చేసుకోండి. బిస్కెట్స్ బాగా లైట్ కలర్ వచ్చేంత వరకు బేక్ చేసుకోండి. ఇలా ఓవెన్ లేకపోయినా ఈ విధంగా కూడా బేక్ చేసుకోవచ్చు.
అంతే అండి, మన ఇంట్లో చాలా సింపుల్గా రుచికరంగా moon biscuits రెడీ చేసుకున్నాం కదా. మరి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Thank you.